అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాభా 5,36,00,000 మంది. కుటుంబానికి నలుగురు చొప్పున వేసుకున్నా కానీ 1,34,00,000 కుటుంబాలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఇస్తానంటున్న ఫోన్లేమో 1,40,00,000 ఫోన్లు. సో మనకున్న కుటుంబాల కన్నా ఆయన ఇస్తానంటున్న ఫోన్లు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి. ఎన్ని అంటే 6 లక్షల ఫోన్లు ఇంకా ఎక్కువగా ఇస్తామంటున్నారు. ఆ ఇచ్చే 6 లక్షల ఫోన్లు ఎవరికి ఇస్తారంటారు ఈయన? అంటే ఇక్కడ మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో మమ్మల్ని డిపాజిట్ కూడా రాకుండా ఓడించారు అని చెప్పి వాళ్ళకి బహుమతిగా ఇవ్వబోతున్నారా ఏంటి ఆ 6 లక్షల ఫోన్లు కూడా? పోనీ ఆయన ఇస్తానంటుంది బిలో పావర్టీ లైన్ వాళ్ళకి మాత్రమే. అసలే మన స్టేట్లో చూసుకుంటే అండి బిలో పావర్టీ లైన్లో ఉండేవాళ్ళు 25 to 30% మాత్రమే ఉంటారు. అంటే ఓ 34 లక్షల మంది 40 లక్షల మంది కుటుంబాలు మాత్రమే ఉండొచ్చు అనమాట ఆ లైన్లో. పోనీ ఈయన అభిమానులకి, టీడీపీని నమ్ముకున్న అభిమానులకి, టీడీపీ కార్యకర్తలకి కుటుంబాలు కూడా కలుపుకొని ఇచ్చారే అనుకుంటే 1 కోటి కుటుంబాలకి ఇచ్చారు అనుకుందామండి ఫోన్లు. అంటే కోటి ఫోన్లు ఇస్తే మిగిలిన ఈ 40 లక్షల ఫోన్లు కూడా ఏంటి ఎక్స్ట్రా దాని సంగతి ఏంటి? ఇప్పుడు ఇక్కడ 6 లక్షల ఫోన్లు అలానే కోటి కుటుంబాలకి ఇచ్చేసిన తర్వాత మిగిలిపోయిన 40 లక్షల ఫోన్లు ఒక్కొక్క ఫోన్లకి స్మార్ట్ ఫోన్లు తయారవడానికి కనీసం మినిమంలో మినిమం మనం 3000 వేసుకుంటే, ఇక్కడ 6 లక్షల ఫోన్లు ఇంటూ 3000 వేసుకుంటే అండి 180 కోట్ల కుంభకోణం. అలాగే ఇక్కడ ఇంటూ 3000 వేసుకుంటే 1200 కోట్ల కుంభకోణం. ఈ లెక్కల ప్రకారం చూసుకుంటేనండి అసలు ఉన్న కుటుంబాలన్నిటికీ ఇచ్చే ప్రసక్తే లేదండి ఆయన. ఎందుకంటే ఆయనది కూడా ఒక కుటుంబంలో ఇందులో చేరుతుంది, ఇచ్చే ప్రసక్తే లేదు కాబట్టి ఈ లెక్కను పక్కన పెట్టేయచ్చు. సో ఈ లెక్కల్లోకి వస్తే ఆయన ఇచ్చిన ఫోన్లు బట్టి ఇలా మనం ఎస్టిమేషన్ వేసుకుంటే 1200 కోట్ల కుంభకోణం కనిపిస్తుంది మనకి. అంటే స్మార్ట్ ఫోన్ల పథకం ఇన్నాళ్ల పాలన 2014లో ఎలక్షన్లో గెలిచి ఇప్పుడు దిగిపోతున్న తరుణంలో, ఇప్పుడు ఆల్రెడీ మనం డిసెంబర్ 4th 5thలో ఉన్నాం, సారీ జనవరి 4th 5thలో ఉన్నాం. ఇంకా ఫిబ్రవరిలో ఆయనకి చెక్ పవర్ కూడా పోతుంది. ఇలాంటి టైంలో ఈయన ఇలాంటి పథకం పెట్టడం వల్ల ప్రజలు ఎంతవరకు నమ్ముతారని అనుకుంటున్నారు? ఇది మనకు క్లియర్గా తెలుస్తుంది ఇది ఒక ఎలక్షన్ స్టంట్ అని. పోనీ ఎలక్షన్ స్టంట్ కాకపోయినా ఏదో పథకం అని చెప్పి ఫోన్లు ఇచ్చారా అనుకుందాం. ఆ ఫోన్లు ఇచ్చిన దాని ద్వారా ఆయన చేస్తున్న కుంభకోణం ఏదైతే 1200 కోట్లు కుంభకోణం ఉందో ఆ అమౌంట్ అంతా కూడా ఆయన బ్లాక్ మనీ అవుతుంది. అది ఆ బ్లాక్ మనీని అయితే ఆయన మనకు 2019 ఎలక్షన్లో ప్రజలకి పంచిపెట్టడానికైనా వాడుకోవాలి, లేదా ఓడిపోతున్న సంగతి తెలిసి ఆయన అకౌంట్లో దాచుకొని ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అని ఎంక్వైరీలు కానీ లేకపోతే సిబిఐ ఏమైనా వేయించామంటే హెరిటేజ్లో మాకు వచ్చిన లాభాలను చూపించుకునేదైనా చేసుకుంటారు. ఆయన అంతా తెలివిగా వ్యవహరిస్తున్నారనమాట. ఇప్పుడు నేను ఈ లెక్కల్ని ఇంత వివరంగా చెప్పడానికి గల కారణం ఏంటంటేనండి, అసలు మన జనసేన వాళ్ళకి ప్రజల్లోకి వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, గడప గడపకి వెళ్ళి మన సంక్షేమ పథకాల గురించి చెప్పడం, మన Janasena Party గురించి చెప్పి ఇలాంటి అవినీతి పరుల గురించి చెప్పి వాళ్ళని చైతన్యపరచడం. ఇంకొకటి సోషల్ మీడియా. సోషల్ మీడియా అన్న చాలా కీ రోల్ ప్లే చేస్తుంది ఈ రోజుల్లో. ఇప్పుడు సోషల్ మీడియాలో మనలో మనం ఎంత అప్డేట్ అయ్యామా అన్నది, ఎంత ఫాలో అవుతున్నామో, అంటే జన సైనికులు ఒకరినొకరు ఎంత ఫాలో అవుతున్నామో అదే విధంగా అదర్ పార్టీస్ కూడా మనల్ని అంతే ఫాలో అవుతున్నాయి. అదర్ పార్టీస్ అంటే ఎగ్జాంపుల్ నా ఈవెంట్సే, నేను అప్లోడ్ చేసిన ఈవెంట్స్ చాలా వరకు కూడా వెంకయ్య నాయుడు అని ఒక టీడీపీ కార్యకర్త, మరి ఆయన అభిమానం నాకు తెలీదు, ఇంక మొత్తాన్ని టీడీపీ సంబంధించిన వ్యక్తి ఆయన, అంటే మన ఉపరాష్ట్రపతి గారు కాదండి, ఈయన టీడీపీకి సంబంధించిన వ్యక్తి. ఆయన నేను పెట్టే ప్రతి పోస్ట్ని, ప్రతి ఈవెంట్ని తప్పనిసరిగా మిస్ అవ్వకుండా నన్ను విమర్శిస్తా ఎప్పుడు పోస్టింగ్ చేస్తారండి. అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు మన జన సైనికులందరి అకౌంట్లో కూడా. వాళ్ళందరికీ నేను చేసే విన్నపం ఏంటంటే, అదర్ పార్టీ వాళ్ళు ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరికీ కూడా, మీరు ఒక పార్టీ అభిమానిగా కాకుండా ఒక కామన్ మ్యాన్గా, అంటే ఈ 5,36,00,000 మంది జనాభాలో ఒక్క మనిషిగా ఆలోచించండి. ఇలాంటి కుంభకోణాలు చేసే వ్యక్తుల్ని మనం పెంచి పోషించి కోట్లాను కోట్లు అంటే రిచెస్ట్ పర్సన్స్ లిస్ట్ తీసేటప్పుడు వీళ్ళని ఫస్ట్ నుంచి 10 నెంబర్స్లో పెట్టడానికి మనం కృషి చేద్దామా, లేకపోతే మనల్ని గురించి మనం చైతన్యపరిచి మనల్ని లిఫ్టప్ ఇచ్చే నాయకుడి కోసం పోరాడదామా అన్నది ఆలోచించుకొని ఓటేయమని, సరి అయిన నాయకుడిని ఎన్నుకోమని కోరుకుంటున్నాం. మనకి 2019లో వేసే ఓటు చాలా కీలకమైనది. మన 25 సంవత్సరాల భవిష్యత్తు వెనకకి నెట్టేసుకుందామా, లేకపోతే అభివృద్ధి చెందే మార్గంలో పయనిద్దామా అన్న డిసైడ్ చేసే ఓటు ఇది. సో ఖచ్చితంగా కూడా అందరూ ఒక పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అని మద్దతు వద్దు. ఎవరైనా కానీ ఇప్పుడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా అందరినీ చూసేసాం మనం, ఎవరైనా కానీ కుంభకోణాల లిస్టులోనే ఉన్నారు. మీరందరూ అనుకోవచ్చు పవన్ గారికి మీరు ఎలా సపోర్ట్ ఇస్తారని. ఖచ్చితంగా ఆయన సపోర్ట్ ఇవ్వగలం, ఎందుకంటే ఆయన డ్రాబ్యాక్ అది ఏమీ లేదు ఆయనకి. ఏం చూసుకున్నా కానీ మొన్న సిబిఐని పంపించారు, పంపించినప్పుడు ఎక్కడా కూడా ఆయనకి వెరిఫికేషన్స్లో ఏవి నెగిటివ్స్ ఆయనకి దొరకలేదు. ఫస్ట్ ఫస్ట్ ఆయన పదవిలో లేకున్నా ఆయన చేసిన ఫస్ట్ క్రెడిట్ ఏంటంటే శ్రీకాకుళంలో ఉద్దాన సమస్య మీద పోరాడడం, అది చేసి సక్సెస్ అయ్యారు. అలాంటివి ఎన్నో. అలానే మొన్న వంతాడ మైనింగ్ మీద 80 ఎకరాలకు మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఉంటే ఈ తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేతుల్లో చేతి కలుపుకొని వేల వేల ఎకరాలు తవ్వకాలు చేసి కుంభకోణాలు చేస్తున్నారు అక్కడ. అలాంటి వాళ్ళని ప్రశ్నించడానికి వచ్చారు. ఏకైక వ్యక్తి ఇన్నాళ్ళలో చూసిన అలాంటి కుంభకోణాన్ని లైవ్గా బయటపెట్టిన వ్యక్తి Pawan Kalyan గారు. ఇవన్నీ నిదర్శనలు సరిపోవా అండి? ఇలాంటి నాయకుడు ఉంటే మనం ఎంత బాగుపడతామని చెప్పుకోవడానికి. మన బాగులు చూసుకో అక్కర్లా, మన పిల్లల బాగులు చూసుకోండి. అదొకటి మైండ్లో పెట్టుకొని జనసేనకు ఓటేసి ఆయన గెలిపించమని కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.